Friends, welcome back to S9 Textile. So మనం ఈరోజు S9 టెక్స్టైల్లో మంచి ఆఫర్ అయితే ఉందండి. రాఖీ పండుగ కూడా వస్తుంది, అలాగే శ్రావణ మాసం కూడా వస్తుంది కాబట్టి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. అలాగే కొత్త స్టాక్ కూడా అవైలబుల్ అయితే ఉంది. చాలామంది కూడా 3 పీస్ సెట్స్ వీడియో చేయండి మ్యామ్ అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. సో వాళ్ళ కోసమని మన ఛానల్లో వీడియో అయితే చేస్తున్నాను 3 piece sets. So 1 by 1 ప్రతి ఒక్కటి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను నేను చూపించిన వరకు. మరి వీడియో లెందీ కాకుండా చిన్న వీడియో షార్ట్ టైప్లో అంటే ఒక 4-5 మినిట్స్ మాత్రం వీడియోలో చూపిస్తాను. అవే కాకుండా మన దగ్గర 3 piece sets, 2 piece sets, gowns, tops ఇలా అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ పార్టీ వేర్ కూడా అవైలబుల్గా ఉంటాయి. పట్టు శారీస్, అలాగే daily wear sarees, fancy sarees కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట మన S9 టెక్స్టైల్లో. సో ఈరోజు అయితే 3 పీస్ సెట్ డ్రెస్ అయితే చూపిస్తాను. M to XXL వరకు సైజ్ అయితే అవైలబుల్గా ఉన్నాయి 3 పీస్ సెట్స్లో. సో అవి 1 by 1 అయితే చూపిస్తాను. సో దీని సైజ్ వచ్చేసి XL size అనమాట. సో క్యాట్లాగ్ ఓన్లీ క్యాట్లాగ్ వరకే చూపిస్తాను, సింగిల్ సింగిల్ వచ్చేసి. సో ఇది వచ్చేసి దుప్పట్టా అనమాట. క్లాత్ వచ్చేసి చందేరి వస్తుంది, విత్ లైనింగ్ అయితే వస్తుంది అనమాట. సో ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. సో చూడండి, ఏకుపాటు దగ్గర కూడా మొత్తం మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది అనమాట. సో దేని డిజైన్ దానికే ఉంటుంది. ప్రైస్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్ అండ్ ఆఫర్ ప్రైస్ అయితే నడుస్తుంది ఇప్పుడు. సో ఎవరు కూడా అసలు మిస్ అవ్వద్దండి, ఒకదాన్ని మించి ఒకటైతే ఉంది. సైజు నేను చెప్తున్నాను, మీరు వినండి ఒకసారి సైజు. సో ఇది వచ్చేసి XXL size అండి, నైరా కట్ అయితే వస్తుంది. సో చూడండి, ఇది కూడా యోగ పాటు దగ్గర మనకి అలా డిజైన్ అయితే వచ్చింది. సో దుప్పట్టా కూడా మనకేంటంటే చూడండి, జార్జెట్లో మెరుస్తూ ఉంటది కదా, ఆ టైప్ ఆఫ్ దుప్పట్టా అయితే వచ్చిందనమాట. సో చూడండి, ఇదైతే బాటమ్ అయితే వస్తుంది. సో ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది. కానీ ఇవన్నీ క్యాట్లాగ్లో సింగిల్ సింగిలే ఉంటాయి. ఏవైతే మనకి ఎక్కువ ఉంటాయో నేను అది చెప్తాను. అది XL, ఇది XXL అయితే చూపించాను. ప్రైస్ అనేది కూడా చెప్తాను, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే మా వీడియోని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మాది కొత్త ఛానల్ కదండి, వీడియోలు ఎక్కువ చేయము, ఎక్కువ షార్ట్స్ అయితే చేస్తాం అనమాట. సో చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మెరూన్ కలరు చాలా బాగుంది. అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాము. రాఖీ పండుగ సందర్భంగా ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి అన్నమాట. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. XL సైజే, బట్ XXL వాళ్ళకు కూడా సరిపోయేలా ఉంది ఆ మెరూన్ కలర్ వచ్చేసి. ఇది కూడా XL size, దీనికి కూడా దుప్పట్టా అయితే ఇలా వస్తుంది. అండ్ చున్నీ అయితే ఇలా అయితే వస్తుంది. కింద మెరూన్ ఒకటి ఓపెన్ చేశాను కదా, సో అందులోనే ఇది కలర్ కాంబినేషన్ అనమాట. సో ప్రైస్ అయితే అసలు మీరు షాక్ అవ్వాల్సిన ప్రైస్ ఓన్లీ 499 మాత్రమే. ఆఫర్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అయితే ఉంటుంది. సో చూడండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా మీదే ఉంటుంది అనమాట. సో ఇలా 1 by 1 అయితే ఓపెన్ చేస్తున్నాను, ఎవరు కూడా వీడియో మిస్ అవ్వద్దు, లాస్ట్ వరకు అయితే చూడండి. చూడండి, ఇది కూడా ఎంత బాగుందో యోగ పాటు కానీ. సో ఇవన్నీ కూడా పార్టీ వేర్ అనమాట. ఇంత తక్కువ ప్రైస్కి రాదు. ఇదే మార్కెట్లో అయితే 750 అయితే ఉంది దీని ప్రైస్ వచ్చేసి. సో మన దగ్గర ఇప్పుడు ఆఫర్ ప్రైస్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నా అనమాట. అన్నీ కూడా ఒకటే ప్రైజు.
ఇది కూడా చాలా బాగుంది. Navy blue colour, S size. చాలా మందికి ఎస్ ఎం సైజు చాలా దొరకట్లేదు. సో వాళ్ళకి అయితే కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది సైజు వచ్చేసి కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. చున్నీ కూడా మనకి చిన్నదేమి రాదు, చున్నీ వచ్చేసి చాలా బిగ్ చున్నీ అయితే వస్తుంది అనమాట. చూడండి ఎంత బిగ్ చున్నీ అయితే ఉందో. ఇది చున్నీ వచ్చేసి చాలా బిగ్ చున్నీ అయితే వస్తుంది. సో ఇది బాటమ్ అయితే ఇలా అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది. అసలు పార్టీ వేర్ ఇది అంత తక్కువ ప్రైస్ అంటే అసలు ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. దీని డిజైన్ కానీ మోడల్ కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. సో దీనికి కూడా చున్నీ వచ్చిందా? దీనికి కూడా చున్నీ వచ్చింది. సో ఇదిగో దీనికి కూడా 3 పీస్ అనమాట. చున్నీ అయితే వచ్చింది. ఇంత తక్కువ ప్రైస్ని అస్సలు మిస్ అవ్వకండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకదాన్ని మించి ఒకటైతే ఉందన్నమాట. అది కూడా సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజు. సో ఇది కూడా సైజు వచ్చేసి ఎం సైజు, బట్ ఇది ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. నేను చెప్తున్నాను కదా, ఇవి బ్రాండెడ్ కాబట్టి సైజులు అనేవి మంచిగా వస్తాయి. బాటమ్ కూడా చాలా బిగ్ది వచ్చింది అనమాట. నైరా కట్ అయితే వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది ఇది కూడా. సో దీని తర్వాత డిజైన్ కూడా చూద్దాం. సో ఇదైతే సైడ్ కట్ వస్తుంది, చిన్న సైజు ఎం సైజ్ అనమాట. సో చూడండి, ఇది కూడా 3 పీస్ అయితే వస్తాయి ఇలా మనకి. ఇది కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట. సో ఇలా కలర్స్ అనేవి మనకి ఒకదాన్ని మించి ఒకటి కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా ఎం సైజు. దీనిలో M to XXL సైజులు ఉన్నాయి. ఏవైతే సైజులు ఉన్నాయో నేను చెప్తున్నాను, సేమ్ డిజైన్ వస్తుంది. M to XXL సైజులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా అంతే, M to XXL సైజులు అయితే ఉన్నాయి. ఇది కూడా మీకు పెద్ద సైజ్, ఇది ఎం సైజు. మీకు ఇందులోనే XXL కావాలి మ్యామ్ అంటే నేను XXL మీకు ఇస్తాను. వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి, వాళ్ళకి నేను పిక్స్ అనేవి సెండ్ చేస్తాను అనమాట. సో ఇది కూడా అంతే, దీనిలో కూడా సైజులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. పిస్తా గ్రీన్ ఎక్సలెంట్గా ఉంది అనమాట. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. డైలీ యూజ్ పర్పస్కి ఎక్సలెంట్గా ఉంటుంది. ఆఫీస్ వేర్కి యూజ్ చేసుకోవచ్చు, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ యూజ్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంటాయి అనమాట. ఒకదాన్ని మించి ఒకటి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి అనమాట. సో అన్నీ అయితే చూపించలేము, వీడియో చాలా లెందీ అయిపోతుంది కాబట్టి కొన్ని మాత్రం అయితేనే చూపిస్తున్నాను. సో దీనికి చున్నీ ఏంటంటే పార్టీ వేర్ లాగా చున్నీ అయితే వచ్చింది. సో బాటమ్ అయితే ఇలా అయితే వచ్చింది. సైజ్ వచ్చేసి ఎం సైజు. సో ఇది ఓన్లీ సింగిల్ మాత్రమే ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్ టైప్లో ఉందన్నమాట. ఇది కూడా ఎం సైజ్ వస్తుంది. సో చూడండి, ఎం సైజు ఎస్ సైజు కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా తీసుకోవచ్చు పార్టీ వేర్కి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చున్నీ కూడా డిఫరెంట్గా ఉందన్నమాట. జార్జెట్కి డిజైన్ అయితే వచ్చింది.
ఇది పేరప్ చేసుకుని వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట ఈ కలరు. సో దీని తర్వాత డిజైన్ కూడా చూద్దాం. ఎక్కువ ప్రైస్ అయితే లేదు, ఓన్లీ 499 మాత్రమే. ఎవరు కూడా అసలు మిస్ అవ్వద్దు. రాఖీ పండుగ అండ్ శ్రావణ మాసం ఆఫర్లు అయితే నడుస్తున్నాయి ఫుల్గా. సో మీరైతే షాప్ని అయితే విజిట్ చేయండి దగ్గరుంటే. మన షాప్ వచ్చేసి సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసి 210, ఫస్ట్ నుంచి 5వ షాపే ఉంటుంది. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది అనమాట. దగ్గరలో ఉన్న వాళ్ళ షాప్ని అయితే విజిట్ చేయండి. Number of model, number of designs అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజు. సో అలాగే వైట్ కలర్ కూడా ఒకటి చూపిస్తాను నేను. ఇప్పుడు మనకి అలాగే August 15 అలా కూడా వస్తుంది కదా, సో వాళ్ళకైతే వైట్ అయితే ఇంకా చాలా బాగా ఉంటుంది అనమాట. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అయితే ఉంటాయి. సో చూడు బాటమ్ కానీ దుప్పట్టా చూడు ఎంత పెద్దగా దుప్పట్టా ఇచ్చాడు అసలు. దుప్పట్టా కూడా డిజైన్ ఇచ్చాడు, ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట. సో ఇలా అయితే వస్తుంది. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నేను చెప్తున్నాను కదా, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, అన్నీ అయితే మనం చూపించలేమన్నమాట. సో కొన్ని మాత్రం ఇలా అన్నీ ఓపెన్ చేసి చూపించాలంటే కొంచెం మాకు కూడా వీడియో లెంది అయిపోతుంది కాబట్టి కొన్ని మాత్రమే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నా నేను. చూడండి యోగ్ పాట్ కానీ చున్నీ కానీ ఎక్సలెంట్గా ఉంది. సైజు కూడా బిగ్ సైజ్ అనమాట. ఇది XXL size, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలా ఒకదాన్ని మించి ఒకటి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇలా లాంగులో వైట్ కావాలి అనుకునే వాళ్ళు చాలా లాంగ్ వస్తుంది అనమాట. కొంతమంది చాలా హైట్గా ఉంటారు, వాళ్ళు ఇలా లాంగ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారనమాట. సో ఇది వచ్చేసి చున్నీ అనమాట. ఓన్లీ టాప్ అండ్ చున్నీ మాత్రమే ఇది. సో క్వాలిటీ అయితే నెంబర్ 1గా అయితే ఉంటుంది. రియాన్లో అయితే ఉందన్నమాట. అది వచ్చేసి నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాం మనం. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా మనకి పింక్ కాంబినేషన్లో సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. సో దీని బాటమ్ వచ్చేసి కూడా ఒక నిమిషం. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి చూడండి ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా మనకి 3 పీస్ సెట్ అనమాట. సైడ్ కట్ వస్తుంది. అసలు 14 kg rayon అంటారు కదా, ఆ క్లాత్ అయితే ఉంటుంది అనమాట. ఇది వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ బాందిని ప్రింట్ అయితే వచ్చిందనమాట. సో ఇలా మన దగ్గర number of design, number of colours ఉన్నాయి. ఇది కూడా మనకేంటంటే డిజైన్ బాగుంది. హ్యాండ్స్ కానీ యోక్ పార్ట్ దగ్గర కానీ ఎక్సలెంట్గా ఇచ్చారు. సో దీని బాటమ్ అనమాట. ఇది స్మాల్ సైజు, ఎస్ సైజ్ అనమాట. సో చున్నీ వచ్చేసి చూడు ఎంత బిగ్ చున్నీ అయితే ఉందో. చాలా మంది కూడా ఆఫీస్ వేర్ కానీ కాలేజ్ గోయింగ్ పిల్లలకి కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందన్నమాట. సో ఇలా మన దగ్గర నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి అనమాట, ఒకదాన్ని మించి ఒకటి design.
Okay.
So next design వచ్చేసి అంబ్రెల్లా టైప్లో ఇది రెడ్ కలర్ అనమాట. సో అంతా ప్లెయిన్ వస్తుంది. నాకు చాలా ఇష్టం. ఇవి వేసుకుంటే చాలా బాగుంటాయి. నేను వేసుకొని వస్తే చాలా మంది కూడా సేమ్ కలర్ కావాలి మేడం, సేమ్ ఇవ్వండి అని చెప్పేసి అడుగుతారు. ఇది చున్నీ వచ్చేసి జార్జెట్ అయితే వస్తుంది. సో ఓన్లీ ఇది చున్నీ అండ్ టాప్ మాత్రమే వస్తుంది అనమాట. సో ఆ వార క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంటుంది అనమాట. అవే కాకుండా మన దగ్గర ఇలా పార్టీ వేర్ కూడా ఉంటాయి. బట్ వీటి ప్రైస్ అయితే నేను మెన్షన్ చేయటం లేదు. సో ఇలా పార్టీ వేరు అండ్ హ్యాండ్స్ కూడా చూడండి ఇలా ఇలా హ్యాండ్స్ కూడా మనకి డిఫరెంట్గా వస్తాయి అన్నమాట. సో ఇలా బాటమ్ వస్తుంది. సో చున్నీ కూడా మనకు బనారస్ చున్నీ, పార్టీ వేర్. ఇది పూర్తిగా పార్టీ వేర్ అయితే వస్తుంది అనమాట. వన్ సైడ్ వేసుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంది. నేను చున్నీ కూడా మీకు పెద్దది వచ్చిందని చెప్పడానికి మాత్రం ఓపెన్ చేసి చూపించాను అనమాట. సో ఇలా మన దగ్గర number of party wear dresses ఉన్నాయి. అలాగే మనకి డైలీ వేర్ ఉన్నాయి. ఎలా కావాలంటే అలా డ్రెస్సులు అయితే ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇది కూడా ఎంత బాగుందో డ్రెస్ వచ్చేసి. దీనిలో M to XXL size అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి అన్నమాట. ఇలా చున్నీ కూడా వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇలా మనకి పార్టీ వేర్ కూడా ఉంటాయి. ఇలా మనకి పార్టీ వేర్ కూడా ఉంటాయి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. వీడియో లాస్ట్ వరకు చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మీకు ఎలా కావాలంటే అలా మన దగ్గర డ్రెస్సులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఆన్లైన్ ద్వారా పంపిస్తూ ఉంటాం అనమాట. చాలా మంది కూడా కొంటా ఉంటారు. అండ్ ఇది వచ్చేసి హోల్సేల్ షాప్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్, రీటైల్ కాదు, ఇది హోల్సేల్ ప్రైజెస్ అనమాట. సో మరో వీడియోతో మరో డ్రెస్సులతో మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్. సో మరి అడ్రస్ చెప్దామని మళ్ళీ చెప్తున్నాను. అడ్రస్ ఒకసారి మళ్ళీ చెప్తాను. సిటీ మార్కెట్ షాప్ నెంబర్ వచ్చేసి 216, ఫస్ట్ నుంచి ఐదో షాప్ అయితే ఉంటుంది. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది. నేను చెప్తున్నాను, మన దగ్గర నైట్ డ్రెస్సులు, నైటీలు కూడా అవైలబుల్గా ఉంటాయి. నైట్ డ్రెస్సులు కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి అనమాట. సో అలాగే మనకి ఫ్రాక్ టైప్లో 3 పీస్ సెట్స్ కావాలి, పెద్ద సైజులు కావాలి, XXL 3XL కావాలన్నా కూడా అవైలబుల్గా అయితే ఉంది స్టాక్. సో మరో వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.